శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల మాస ఫలితాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు సింహరాశి వారికి మరి కొద్ది రోజుల్లో అంటే పదిహేను రోజుల్లో గురుగ్రహం ఏకాదశ స్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. సో అప్పటి వరకు ఈ రాశివారు ఏవైనా ముఖ్యమైన పనులు లాంటివి ఏమైనా ఉంటే అవి వాయిదా వేసుకొని మే పదిహేను తర్వాత ప్రారంభించుకుంటే అవి మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉన్నది. ఏదైనా దశమ స్థానంలో గురువు మొదటి పదిహేను రోజులు చాలా వరకు ఏంటంటే వృత్తి వ్యవహారాల్లో ఏదో ఒక అడ్డంకుల్ని డిలేని చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏదైనా అష్టమాధిపత్యం గురువుకి ఉండడం వల్ల మీనరాశిలో ఈ శని రాహులు ప్రవేశం ఇవన్నీ కూడా ఈ గురువు యొక్క ప్రభావం చూపుతూ ఉంటుంది. అంటే గురువు ఏ భావంలోకి వచ్చాడు, దశమంలో ఉన్నాడు కరెక్టే, కానీ గురువు యొక్క సొంత రాశులైనటువంటి మీనరాశిలో ఉన్నటువంటి ఈ పాపగ్రహాలైనటువంటి శని రాహుల ప్రభావం కూడా దశమంలో ఉన్నట్టు మీకు జరుగుతుంది అన్నమాట. అంటే డిపాజిటెడ్ థియరీ ప్రకారం దీని ప్రకారం ఏంటంటే వృత్తిలో చాలా అసహనమైనటువంటి పరిస్థితులు, ఇతరుల జోక్యం వల్ల మీ యొక్క నిజాయితీగా మీ పనిని మీరు పూర్తి చేసుకోకపోవడం, బలవంతంగా అయినా మీతో ఆ పని పూర్తి చేయాలనే అధికారుల ఒత్తిడి, లేదంటే బ్లాక్మెయిల్ చేయడం, మీకు ఏదో లంచాన్ని చూపించడం, ఆశ చూపించడం, ఏదో విధంగా అక్రమంగా మీతో పని చేయాలనే ప్రయత్నాలు జరుగుతుంటాయి. సో అందువలన ఏంటంటే మీరు అటువంటి ఇబ్బందుల్లో మీరు ఏవైనా ఉంటే తప్పనిసరిగా తప్పు చేయవలసి ఉంటే మాత్రం అది అంటే మీ విజ్ఞత బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ మే పదిహేను తర్వాత మీరు అటువంటి పరిస్థితి నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. కంపల్సరీగా ఎప్పుడైతే గురువు పదకొండులోకి వచ్చాడో ఈ బ్యాచ్ అంతా తప్పుకుంటారు, మీకు మళ్ళీ ఫ్రెష్గా మీ యొక్క కార్యక్రమాలు మీరు చేసుకోవచ్చు. సో ఏదైనా వృత్తిలో పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుంది మే పదిహేనో తారీఖు లోపులో. కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయడం కానీ ఆ పదవి నుంచి తప్పించడం కానీ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మరి ఆ పని మీరు చేయనప్పుడు ఇంకోటితో చేయించుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఆ విధంగా అయినా మీకు మేలే జరుగుతుంది. ఇంకా మీరు బెటర్ అయినటువంటి పదవిలోకి వెళ్ళడం, అది ఇంకా మీకు ఫ్రీగా ఎటువంటి ఒత్తిడి లేకుండా ఉండే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద వృత్తిలో పరమైనటువంటి ఒత్తిడి మీకు తగ్గుతుంది. దాని తర్వాత కుజుడు పన్నెండో స్థాన సంచారం, ఇది మీకు చతుర్థాధిపతిగా వ్యయ స్థానంలో ఉండడం వలన స్థాన చలనానికి ఒక విధంగా చూపిస్తుంటే మీరు ఈ సమయంలో ఏదైనా గృహ నిర్మాణం కానీ స్థిరాస్తి కొనుక్కోవడం కానీ జరిగే అవకాశం ఉంది. అది విద్యార్థులైతే హాస్టల్లో ఉండి చదువుకోవడం, అమ్మాయిలకైతే వివాహం నిశ్చయమై వేరే కుటుంబానికి వెళ్ళడానికి ఈ కుజుడు పన్నెండో స్థాన స్థితి మీకు ఈ విధంగా కుజుడు శుభకార్యాలకు కూడా కారణం కాబట్టి ఏదైనా ఒక మంగళ కార్యక్రమం లాంటిది, వివాహం లాంటిది జరిగే అవకాశం ఉన్నది. ఇంచుమించుగా ఆ నె ఈ నెలంతా కూడా కుజుడు వ్యయంలోనే ఉంటాడు కాబట్టి మరి కారకత్వాల ద్వారా చూసినప్పుడు అన్నదమ్ములకో చదువుకో వాటికో వీటికో ఎక్స్పెండిచర్ మాత్రం చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇంకా భాగ్యాధిపతిగా వ్యయస్థాన సంచారం వల్ల పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే ఆలోచన కలుగుతుంది. ఏదైనా విహారయాత్ర, దూర ప్రాంత ప్రయాణాలు, సమ్మర్ క్యాంపులు లాంటివి చేయడానికి సమ్మర్ క్యాంపులు లాంటివి చేయడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది ఈ కుజగ్రహ ప్రభావం వల్ల. మొత్తం మీద ఇవన్నీ పక్కన పెడితే మరి అష్టమ స్థానంలో ఉన్నటువంటి గ్రహాల పరిస్థితి ప్రస్తుతం నెల ప్రారంభంలో నాలుగు గ్రహాలు ఉన్నప్పుడు కూడా ఇంచుమించుగా వారం రోజుల్లో బుధుడు కూడా మారి కేవలం మూడు గ్రహాలు, మూడు కూడా మిత్రగ్రహాలైన మీకు అదృష్టవశాత్తు. ఒకటేమో దశమాధిపతి శుక్రుడు, వృత్తికారకుడు శని, ఇంకా మళ్ళా శనితో సమానమైనటువంటి రాహు. ఈ మూడు అష్టమ స్థానంలో ఉండడం వలన ఇది అనూహ్యంగా మీ యొక్క వృత్తిని, వ్యవహారాల్ని మార్చడానికి కారణమవుతూ ఉంటుంది. అంటే మీరు ఒక రాజకీయ రంగంలో ఉంటూ సడన్గా ఏదైనా వ్యాపార రంగంలోకి మారడం కానీ, ఏదైనా ఒక ఉద్యోగం చేస్తూ దాన్ని మానేసి రాజకీయంలోకి మారడానికి కానీ, ఇప్పుడు ఈ స్థితి ఏంటంటే మీరు అనూహ్యంగా ఏదైనా సినిమా పరిశ్రమలో కానీ, సాఫ్ట్వేర్ రంగంలో కానీ, రైల్వే సంబంధించిన వర్క్స్లో కానీ, ఏంటంటే ఏదైనా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో, ఇదంటే మామూలుగా ఈ గనులు, industries, shipping, export and import అలాంటి కార్యక్రమాలకు మీ యొక్క వృత్తి సడన్గా మారి కొత్త వృత్తి ప్రారంభించడానికి ఇది అనుకూలమైనటువంటి సమయం. మొత్తం మీద సడన్గా కొన్ని చేంజెస్ వస్తాయి. అనుకోకుండా మీరు సినిమా డైరెక్షన్ చేయొచ్చు, డైరెక్టర్ నుంచి హీరో మారచ్చు. మొత్తం మీద కొన్ని మార్పులు మీ జీవితంలో రావడం జరుగుతుంటుంది. అంటే దశమం ఏమైందంటే ఇక్కడ దశమ స్థానానికి అష్టమం లాభస్థానం అయింది. ఆ కారణం వల్ల ఈ మూడు గ్రహాలు కూడా శుక్ర, రాహు, శని కూడా అటు ఇండస్ట్రీకి అటు పరిశ్రమలకి కారణం అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు కొత్త పరిశ్రమలు స్థాపించడానికి, కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయడానికి ఇది అనుకూలంగా ఉంటుంది. అయితే ఏదైనా కర్మ ఒకటి ఉంటుంది కాబట్టి మనం దాన్ని అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న అడ్డంకులు, అపవాదులు, ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా మరి కొన్ని ప్రయత్నాలు చేసినప్పుడే కొన్ని విజయాలు రావడం జరుగుతూ ఉంటుంది. అసలు ఏ ప్రయత్నం చేయకుండా ఉంటే విజయం రాదు, అపజయం రాదు, బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి స్థితి సాహసంతో అన్నీ ఆలోచించి మీరు గట్టిగా ఏదైనా మీ యొక్క జీవితాశయం నెరవేరే విధంగా ప్రయత్నం చేస్తే కంపల్సరిగా మీ యొక్క ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంటుంది. గ్రహాలని, జ్యోతిష్ శాస్త్రాన్ని, గోచార ఫలితాలు నమ్ముతున్న వాళ్ళు సాధారణంగా ముఖ్యమైనటువంటి గ్రహాలు మారినప్పుడు వాటి యొక్క ప్రభావాన్ని చూపించడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏదైనా గ్రహం మారినప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే అది మనకి అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా పద్దెనిమిది నెలలకి ఒకసారి మారే రాహుకేతువులు ఈ నెలలో మారడం జరిగింది. అయితే ఈ రాహుకేతువులే కర్మని నిర్దేశిస్తుంటాయి. అంటే గత జన్మలో మనం చేసినటువంటి పాపపుణ్యాల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఇవి చేయడం జరుగుతూ ఉంటుంది. వీటినే కార్మిక్ కంట్రోల్ ప్లానెట్స్ అనడం జరిగింది. మరి ఈ రాహుకేతు మారినప్పుడల్లా ఏదో ఒకటి ప్రతివాడి జీవితంలో మంచి కానీ చెడు కానీ జరుగుతూ ఉంటుంది. అది జరగాలనుకునేప్పుడు మనం కామన్గా ఈ గ్రహాలకి పరిహారం చేసుకుంటే అవి మనకి కొంత తీవ్రత తగ్గి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ముఖ్యంగా ఏ పని జరగాలన్నా, మనం ఏ గ్రహానికి పూజ చేయాలన్నా, ఏ దైవానికి పూజ చేయాలన్నా ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. కేతువు యొక్క ఆది దైవం విఘ్నేశ్వరుడు అవటం వల్ల మరి ఈ నెలలో మీరు కంపల్సరిగా అది సంకష్ట చతుర్థి రోజు కానీ, లేదంటే మరి కేతువు సింహరాశిలో ప్రవేశించాడు కాబట్టి ఆదివారం రోజు విఘ్నేశ్వరుడి యొక్క ఆలయంలో వినాయకుణ్ణి విధి విధానంగా గరికతో అర్చించి మన ఎండు ద్రాక్ష పళ్ళు అంటే ఎండు ఖర్జూరం కానీ కిస్మిస్ లాంటివి కానీ మరి స్వామికి నైవేద్యంగా పెట్టి అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచిపెట్టడం వల్ల కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. కేతుగ్రహ అనుగ్రహం కావాలంటే అంటే పోక చెక్క అని ఉంటుంది, అది కామన్గా ఈ పాన్ సంబంధించిన వాళ్ళు తెలుస్తూ ఉంటుంది. అది ఒకటి పూర్తిగా పోక చెక్క మీ యొక్క వాహనంలో పెట్టుకోవడం వల్ల కానీ మీ యొక్క క్యాష్ బాక్స్లో పెట్టుకుంటే ప్రమాదాలు జరగకుండా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు కంపల్సరీగా ఈ నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత ముందు చేసుకున్నా తప్పులేదు. ఆదివారం రోజు విఘ్నేశ్వరునికి పూజ చేయించుకోవాలి. దాని తర్వాత రాహువు మరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. అందుకని రాహు యొక్క అనుగ్రహం కోసం కనకదుర్గ అమ్మవారు శనివారం రోజు కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అమ్మవారి కుంకుమర్చన చేసి ఒక నిమ్మకాయల దండ సమర్పించి పద్దెనిమిది సార్లు ప్రదక్షిణ చేసి వీలైతే పులగం నైవేద్యంగా పెట్టి అమ్మవారి ప్రసాదంగా పంచిపెట్టినా పర్లేదు. వీలు లేని వారు కేవలం దర్శనం చేసుకొని పద్దెనిమిది ప్రదక్షిణలు చేయడం వల్ల సరిపోతుంది. బట్ ఏదైనా కంపల్సరిగా ఈ శాస్త్రాన్ని నమ్ముతున్న వాళ్ళు మీరు తప్పకుండా ఈ వినాయకుణ్ణి అమ్మవారిని పూజించుకోండి. వీలైతే ఏదైనా ఒక శక్తి క్షేత్రాన్ని, శక్తి పీఠాన్ని దర్శించడం వల్ల ఈ రాహుకేతువుల అనుగ్రహం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాహుకేతు మనకు అనుకూలంగా ఉంటే ఆటోమేటిక్గా మిగతా గ్రహాలన్నీ అనుకూలించే అవకాశం ఉంది. అందువలన కంపల్సరీగా గ్రహశాంతి చేసుకోండి. ముఖ్యంగా సింహరాశిలోకి కేతుగ్రహ ప్రవేశం అన్నది చాలా వరకు అధికారులకి, పెద్దవారికి కొంత ఇబ్బందులు లాంటివి ఉంటుంటాయి. కాబట్టి నిరంతరం సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయ పారాయణ చేసుకొని ఆదివారం నియమంగా ఉంటే అటు ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఇదే నెలలో గురుగ్రహం కూడా మనకి ఈ మే పదిహేను మారడం జరుగుతుంది. గురువు ఏ భావానికి వచ్చినా ఆ భావ ఫలితాలు మనకి ఇంప్రూవ్ చేయడం జరుగుతుంటుంది. కాబట్టి గురుగ్రహ అనుగ్రహం కోసం అంటే శివుణ్ణి పూజించుకోవచ్చు, దక్షిణామూర్తిని ఆరాధించవచ్చు, దత్తాత్రేయుల వారిని ఆరాధించవచ్చు, లేదా మీ ఇష్ట దైవాన్ని పూజించవచ్చు, లేదా మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకున్నా సరే గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా లభించే అవకాశం ఉంది. ఏదైనా చాలా కాలంగా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో పడుతున్నాం, ఏ విధంగా కూడా మనకి దారి లేదు అనుకున్న వాళ్ళు మరి ఈ నెలలో ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే, ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి గోశాలని దర్శించి మీ యొక్క వెయిట్, మీ మీరెంత బరువు ఉన్నారో అంత బరువు ఉన్నటువంటి వెయిట్ చూసుకోండి. మీరు ఒక ఎనభై కేజీలు ఉన్నారనుకోండి, ఎనభై కేజీలు ఎండుగడ్డి కానీ పచ్చగడ్డి కానీ దాని ఖరీదు ఆ గోశాలలో డొనేట్ చేయవలసి ఉంటుంది. అయ్యో అంత శక్తి మనకు లేదు అనుకున్నప్పుడు దాంట్లో ఎనిమిదో వంతు, అంటే మీరు ఎనభై కేజీలు ఉంటే ఒక పది కేజీలు పచ్చగడ్డి లేదంటే ఎండుగడ్డి ఆ గోశాలలో డొనేషన్ చేయడం వల్ల డొనేషన్ చేయడం వల్ల మీరు పునర్జన్మ, కొత్తగా జన్మ ఎత్తే ఎంత బాగుంటుందో అంత ఐశ్వర్యవంతంగా అదృష్టవంతంగా ఉండే అవకాశం ఉంది. ఈ చిన్న ప్రయత్నాన్ని చేసి సక్సెస్ అవ్వాల్సింది. స్వస్తి.